ఓకే. నమస్తే అండి యశ్వంత్ రెడ్డి గారు.
నమస్తే బ్రదర్.
మన హ్యాచరీ వల్ల మీరు కౌసు పిల్లల పెంపకం ఇవి చేపట్టారు కదా, దీంట్లో నష్టాలు లాభాలు ఏ విధంగా ఉన్నాయి? ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళు పెంచుకుంటే దీంట్లో లాభాలు అనేవి సాధించవచ్చా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి మా సబ్స్క్రైబర్కి కొంచెం వివరించండి అండి.
ఓకే, మనం రైతులకి ఇచ్చేది ఒక్కరోజు పిల్ల బ్రదర్. బయటికి పిల్ల 9 రూపాయలు పడుతుంది. మనం రైతులకి ఎవరికైనా కొత్తగా రావాలి చేద్దాం అనుకున్న వాళ్ళకి మినిమం 500 పిల్లలు అయితే మనం బయటికి ఇస్తూ ఉంటాము. వాళ్ళని కూడా మినిమం ఒక 500 పిల్లలతోనే స్టార్ట్ చేసుకుని ట్రయల్ చూసుకోమంటాం కొత్తగా ఎవరైనా చేద్దాం అనుకున్న వాళ్ళకి. లాభం విషయం వచ్చేసప్పటికి మనకి ఒక్కో పిట్ట 9 రూపాయలు పడుతుంది. మేత ఖర్చు మొత్తం పిల్ల కానీ మొత్తం 35 రూపాయలు ఖర్చు వస్తుంది ఒక నెలకి. ఇవాళ ఉన్న రేటు ప్రకారం అయితే 45 రూపాయలు ఉంది లైవ్ ప్రజెంట్ మార్కెట్ మన రేట్లో. 35 రూపాయలు ఖర్చు వచ్చి 45 రూపాయలు కానీ అమ్ముకోగలిగితే 10 రూపాయల మార్జిన్తో మన లాభంలో ఉంటాము. నష్టం వచ్చేసప్పటికి ఇంకెప్పుడైనా మన రైతు 30 రోజులు దాటి 35 రోజులు దాటి కానీ అమ్ముకున్నప్పుడు ఫీడ్ టేకింగ్ అనేది ఎక్కువ వచ్చేసప్పటికి అప్పుడు నష్టంలోకి వెళ్ళిపోతారు. సో మనం ఎప్పుడైనా 25 రోజుల నుంచి మనం మార్కెట్ చూసుకోవాలి. 25 రోజుల నుంచి మార్కెట్ చూసుకుని 32 రోజుల లోపు మనం అమ్ముకోగలిగితే పెట్టే 10 రూపాయల మార్జిన్ కానీ ఉంటుంది.
ఇప్పుడు 35 రోజులు దాటితే నష్టమే అంటారు.
35 రోజులు దాటితే మరి మనకి నష్టం కదా. ఇది ఫీడ్ టేకింగ్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ మనకి వెయిట్ ప్రకారం మనం మార్కెట్లో తీసుకోరు, ఈ పీసులు లెక్క తీసుకుంటారు కాబట్టి మరి లాస్ అవుతుంది మనకి.
ఇప్పుడు 500 కోళ్ళు పెంచుకునే వాళ్ళకి లాభాలు ఉంటాయి అంటారా? మీరు ఇందాక చెప్పినట్టుగా
మరి ఇన్ టైం విత్ ఇన్ 32 డేస్లో మనం కానీ నమ్ముకోగలిగితే పెట్టుకు 10 రూపాయలు మార్జిన్తో ఉంటుంది బ్రదర్. 35 రూపాయలు ఖర్చు వస్తుంది, 45 రూపాయలు తగ్గకుండా కానీ అమ్ముకుంటే అది హోల్సేల్ ప్రైస్ 45 రూపాయలు. బయట మనం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి మనం వెళ్ళి ఇవ్వాలి అనుకుంటే 45 రూపాయలు. అది మనం డైరెక్ట్గా మన టాలెంట్ ద్వారా కస్టమర్స్ కానీ మన ఓన్గా మార్కెటింగ్ చేసుకోగలిగితే కస్టమర్స్ కానీ మనమే మీకు డ్రెస్సింగ్ చేసి ఇవ్వడం కానీ అట్లా కానీ అమ్ముకోగలిగితే మన 30 రూపీస్ మార్జిన్ ఉంటుంది. మన అది హోల్సేల్ ప్రైస్ అయితే 10 రూపాయల మార్జిన్ ఉంటుంది.
ఇప్పుడు మన హ్యాచరీలో పిల్లలు మీరు సప్లై చేస్తాం అంటున్నారు. అంటే ఎలా సప్లై చేస్తారు బ్రదర్? ఎవరైనా ఆర్డర్ మీకు ఇప్పుడు 500 కానీ లేకపోతే 1000 కానీ 2000 కానీ మీకు ఆర్డర్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయా, లేకపోతే మీరు దానికి పిల్లతో పాటే ఇవ్వగలుగుతారా ట్రాన్స్పోర్టు?
మనం వచ్చేటప్పటికి మన ఫామ్ దగ్గర నుంచి ఎవ్రీ 6 డేస్కి మనం 12,000 నుంచి 15,000 పిల్లలు అమ్ముతాం బ్రదర్. ఈ మొత్తం అడ్వాన్స్ బుకింగ్ ఉంటుంది. ఎవ్రీ 6 డేస్కి మనకి మొత్తం 15 రోజుల ముందే రైతులు బుక్ చేసుకుంటారు మన దగ్గర. ఈ 15 రోజుల ముందే బుకింగ్ అంటే ఈ పిల్ల 9 రూపాయలు పడుతుంది, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా. రైతు సపోజ్ ఒక 500 పిల్లలు కానీ 1000 పిల్లలు కానీ బుక్ చేసుకుంటే 1000 రూపాయలు అవుతుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జ్. ఈ ట్రాన్స్పోర్ట్ ఎట్లా అంటే మన గుంటూరు నుంచి వాళ్ళు ఉన్న దగ్గరికి ట్రైన్ ఫెసిలిటీ ఉంటేనే మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాము, లేకుంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాల్సిందే.
సో మనం
ట్రైన్ సౌకర్యం లేని ఏరియాకైతే మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదు.
అవును, ట్రైన్ ఫెసిలిటీ ఉంటేనే మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాం, లేకుంటే లేదు. లేకుంటే వాళ్ళు ఇంకా బై రోడ్ వచ్చి తీసుకెళ్ళిపోవడమే.
ఒకవేళ ట్రైన్ సౌకర్యం అయితే లేదు, వాళ్ళు బల్క్గా ఏమన్నా మీకు ఆర్డర్ పెట్టారు, అలాంటి టైంలో వాళ్ళకి ఏమైనా మీరు డోర్ డెలివరీ చేయగలుగుతారా?
లేదండి, వాళ్ళు 10,000 అయినా తీసుకోండి, 5,000 అయినా తీసుకోండి, మనం మాత్రం బై ట్రైన్ అయితేనే చేస్తాము, లేకుంటే లేదు.
ఇందాక చెప్పినట్టుగా 500 పెట్టుకుంటే మీరు బడుకొచ్చి 10 రూపాయలు ఉంటుందన్నారు. ఇంకేమైనా ఎక్కువ పెట్టుకుంటే మనకి ఇంకేమైనా మార్జిన్ అనేది ఎక్కువ ఆగపడితే అవకాశాలు.
యూత్ ఎందుకు రావాలనుకుంటున్నారు అనుకుంటే ముందు నేను చెప్పేది, ఇది చిన్న ప్లేస్లో మనం ఇన్కమ్ అనేది చేసుకోవచ్చు. మనకి 500 పెట్టలు పెంచడానికి పెద్ద ప్లేస్ ఏం అక్కర్లేదు. అది 10 x 10 room size, అడుగుకి 5 పెట్టల కాడికి మనం సరిపోతుంది. సో యూత్ ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు ఈ బిజినెస్లోకి వాళ్ళకి ఓన్ స్థలం కానీ ఉండుంటే, దాంట్లో షెడ్ కానీ ఉంటే ఇంకా బాగుంటుంది. వాళ్ళు ఫస్ట్ నేను ప్లాన్ చేస్తాను, మినిమం 500 పిల్లల కాడి నుంచి వాళ్ళు స్టార్ట్ చేస్తే బాగుంటుంది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కోసం. తర్వాత వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయినాక ఎవ్రీ 10 డేస్కి 1000 1000 అట్లా మంత్లీ 3 బ్యాచెస్గా మెయింటైన్ చేసుకుంటే వాళ్ళకి మంచి ఇన్కమ్ అనేది ఉంటుంది. లాభం అనేది ఇన్ టైంలో మనం మార్కెటింగ్ చేసుకోగలిగితేనే ఇన్కమ్ అనేది ఉంటుంది. అది మనం 35 రోజులు దాటితే లాస్ అయిపోతాం మనం. సో మనం ఇన్ టైంలో మార్కెటింగ్ అనేది చేసుకోవాలి. ఎవరైనా ఇది బాగా కమర్షియల్లో చేద్దాము అనుకున్నప్పుడు ఏది ఎవ్రీ 10 డేస్లో 2000 3000 మార్కెట్ మీ ఏరియాలో మార్కెట్ ఉంది చేద్దాం అనుకున్నప్పుడే కమర్షియల్ వేలో మన లీజ్కి కానీ రెంట్కి కానీ తీసుకొని షెడ్స్ మనం చేసుకోవాలి. లేకుంటే నువ్వు మీరు ఒక 1000 అట్లా చేసుకుందాం అనుకుని మీ ప్లేస్ కానీ ఉండి మీరు చేసుకుందాం అనుకుంటే చేసుకోవచ్చు ఓన్ ప్లేస్లో. వీటికి ఎటువంటి పర్మిషన్స్ ఏం అక్కర్లేదు వీటికి. సో మీరు ఎవరైనా యూత్ ఎవరైనా చేసుకోవచ్చు. ఇది
ఇప్పుడు మన దగ్గర పిల్లలు కొన్న వాళ్ళకి రేటు అనేది ఎలా ఫిక్స్డ్ చేశారు?
రేట్ అనేది ప్రజెంట్ ఉన్న ఫీడ్ రేట్స్ కానీ పవర్ బిల్స్ కానీ మన లేబర్ కానీ మొత్తం క్యాలిక్యులేట్ చేసుకొని ఆ రేట్ అనేది ఫిక్స్ చేస్తాము. పిల్ల రేట్ అయితే 9 rupees fixed price. Transport charges అనేది ఎక్స్ట్రా ఫార్మర్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
అంటే ఇప్పుడు డే 6
మేము ఇచ్చేది only day chick brother. Day chick ఒకరోజు పిల్ల పుట్టిన పిల్ల ఇస్తాము, 9 రూపీస్ పడుతుంది. విత్ ఇన్ 48 అవర్స్ లోపు మనం ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం.
అంటే ఇటీవల కొంతమంది ఫార్మర్స్ చూస్తున్నాం, బ్రూడింగ్ కూడా చేసి ఇచ్చే విధానం కూడా చూస్తున్నాం. అలాంటివి ఏమన్నా మన దగ్గర ఉన్నాయా?
బ్రూడింగ్ చేసి ఇచ్చే పద్ధతి అయితే మన దగ్గర ఇప్పుడు ఆపేసాం, ఇంతకుముందు చేసి ఇచ్చాము మనం, ఇప్పుడు ప్రజెంట్ ఆపేసాము. ఓన్లీ డే 1 చిక్స్ మాత్రమే బయటకు ఇస్తున్నాం ఫార్మర్స్కి. మనం ఎట్లా చేసినా అదే పద్ధతి బ్రూడింగ్ అనేది మనం వాళ్ళకి చెప్తున్నాము. మనం బ్రూడింగ్ చేసినప్పుడు ఎటువంటి మన సేఫ్టీలు తీసుకుంటున్నాం అదే సేఫ్టీస్ మనం మన ఫార్మర్స్ చెప్పుకుంటే వాళ్ళే చేసుకుంటున్నారు. బ్రూడింగ్ వచ్చేసేపటికి మనం ఒకరోజు పిల్లలు ఇస్తాం కాబట్టి 1 వీక్ బ్రూడింగ్ అనేది చేసుకోవాలి. 7 డేస్ అంటే 7 డేస్ బ్రూడింగ్ చేసుకోవాలి. మన 8th డేగా 9th డేగా మనం బ్రూడింగ్ అనేది సెటప్ అనేది తీసేసుకోవచ్చు. ఇంకా అట్లా అప్పుడు ఈ హీట్ అనేది అక్కర్లేదు. ఇంకా
మీరు బ్రూడింగ్ చేసి ఇచ్చేటట్లయితే కస్టమర్కి లాభాలు అనేవి ఉండవంటారు.
మేము బ్రూడింగ్ అని చేసిస్తే ఒక వాళ్ళు మిగిలిన 10 రూపీస్లో కొద్దిగా ఇన్కమ్ అనేది తగ్గిపోతుంది. సో అదే అవంతా కాకుండా రైతే తినాలని మనం బ్రూడింగ్ మొత్తం ఎట్లా చేసుకోవాలి మొత్తం సలహాలు మనం ఇస్తాము. ఆ రైతే నీట్గా చేసుకున్నాం.
ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం హ్యాచరీలో మీరు ఎగ్స్ లోడ్ నింపడం ఇవన్నీ మేము చూస్తున్నాం. ఇప్పుడు మన హ్యాచరీ ఎంత కెపాసిటీ అండి?
ఆ 60,000 కాయిల్ కెపాసిటీ అండి.
ఎగ్స్ అయితే మామూలు
హ్యాచింగ్ కెపాసిటీ మరి ఎవ్రీ 15 డేస్కి మనకి 15,000 చిక్స్ తీయవచ్చు.
అంటే పెద్ద కోళ్ళకు సంబంధించిన ఎగ్స్ ఉంటాయి కదా, దాని కెపాసిటీ ఎంత ఉంటుంది?
మన బ్రాయిలర్ అయితే ఎవ్రీ 1 వీక్కి 5,000 capacity brother. 5 into 3 15,000 capacity మన హ్యాచింగ్ కెపాసిటీ. షట్టర్ వచ్చేసప్పటికి 20,000 కెపాసిటీ బ్రాయిలర్.
ఇప్పుడు మీ ఓన్గా మీరు హ్యాచింగ్ చేయించుకుంటున్నారు, బయట వాళ్ళు ఎవరైనా కౌన్సు పెట్టిన గుడ్లు కానీ బయట గుడ్లు కానీ ఏమన్నా వస్తే మీరు చేయగలుగుతారా?
మనం బయట గుడ్లు ఎటువంటి బయట గుడ్లు అనేది మన మిషన్లో పెట్టట్లేదు బ్రదర్. ఇంతకు ముందు పెట్టాము, పాత వీడియోలో చెప్పినప్పుడు పెడుతున్నా అని చెప్పి ఇప్పుడు నుంచి అసలు మనం ఒక 8 మంత్స్ నుంచి అసలు మనం ఆపేసాం, పెట్టట్లేదు.
అంటే
మనం మన ఎగ్స్ వరకే పెట్టుకుంటున్నాం.
వీడియో చూసి కొంతమంది ఏంటంటే హ్యాచింగ్ మిషన్ ఉంది కదా, ఎగ్స్ ఇస్తే పెడతారేమని కాల్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. దాని గురించి ఏంటంటే మనం ఈ వీడియోలోనే క్లారిటీ ఇస్తే బాగుంటుంది అనుకున్నాం.
మనం బయట ఎగ్స్ పెట్టుకున్నప్పుడు మా ఎగ్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది బ్రదర్. మా ఫర్టైల్ ఎగ్స్ మీద హ్యాచింగ్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతుంది. ఆ మిషన్ మొత్తం మా ఖరాబ్ అయిపోతుంది. ఆ డ్యామేజ్ ఎట్లా గుడ్లు ఇస్తారో మనకు తెలియదు, ఫ్రెష్ గుడ్లు అని చెప్పేస్తారు. మనకి ఆ లోపల ఆ సొన మొత్తం కారిపోయి మొత్తం బాగా ఇబ్బంది అవుతుంది, మనం పెట్టట్లేదు.
మొత్తానికైతే మనం ట్రైన్ సౌకర్యం ఏరియాకి మాత్రమే మనం ట్రాన్స్పోర్ట్ అనేది అందిస్తాము. ఎటువంటి ఎక్కడికైనా కానీ ట్రైన్ సౌకర్యం ఏరియాకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అందిస్తారు. మెయిన్ మెయిన్ సిటీకి.
మనం వచ్చేసేపటికి ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ ఈ 5 స్టేట్స్కి మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాము. గుంటూరు నుంచి ఆల్ ఓవర్ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, మహారాష్ట్ర మనం ఎక్కడికైనా ఈ 5 స్టేట్స్ ఎక్కడికైనా మనం బై ట్రైన్ ట్రాన్స్పోర్ట్ చేస్తాము.
బెంగళూరు లేదా వెదర్
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఫార్మర్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
అంటే దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఏమైనా పెరిగే అవకాశం ఉంటుందా?
అట్లా ఏముండదు కదా. ఒక 1000 చిక్స్కి అయితే 1000 రూపీస్ ఉంటుంది. 500 చిక్స్ కానీ 1000 చిక్స్ కానీ 1000 రూపీస్ ఉంటుంది. అబోవ్ 1500 కానీ 2000 చిక్స్కి అయితే 1500 ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. మనం మినిమం ఛార్జెస్ మనం తీసుకునేది, ఎటువంటి ఎక్కువ మనం రైతు దగ్గర నుంచి తీసుకోము. మనకి ఎంత పడుతుందో మన బాక్స్ ఛార్జెస్ కానీ, లోకల్ ట్రాన్స్పోర్ట్ కానీ, రైల్వే పార్సల్ బుకింగ్ కానీ ఎంత అవుతుందో మనం అంతే తీసుకుంటాము ఫార్మర్ దగ్గర నుంచి.
ఇప్పుడు మీ దగ్గర పిల్లలు కొన్నారు, అవి పెద్దరిగినాయి, వాళ్ళకి మార్కెట్ లేదు, అదేమన్నా మీరు తీసుకునే అవకాశం ఉందా? లేదంటే వాళ్ళే మార్కెట్ ముందుగానే ప్లాన్ చేసుకొని మీ దగ్గర పిల్లలు తీసుకోవాల్సి ఉంటుందా?
మన దగ్గర బైబ్యాక్ ఆప్షన్ అనేది లేదు ఇప్పుడు దాకా. రైతుకి మనం పిల్లలు ఇచ్చేటప్పుడే మనం ముందు వాళ్ళ మార్కెట్ అనేది చూసుకోమని చెప్తాము. మార్కెట్ ఉన్న ఏరియాలో మార్కెట్ స్టడీ చేసి ఇలా ఉందా లేదా కాయిల్ మార్కెట్ మీ ఏరియాలో తీసుకున్నారు లేదా మొత్తం ఎంక్వైరీ చేసి చేయాలి ఈ పని మనం చేసేటప్పుడు. సో మన 25th day మనకి 25th day నుంచి మన మార్కెట్ మనం గ్యాదర్ చేసుకోవాలి. 30th day నుంచి మనం మార్కెట్కి సేల్ చేసుకోవచ్చు.
ఇప్పుడు సపోజ్ ఒక 500 పిల్లలు తీసుకుంటారండి ఒక కస్టమరు. అతనికి ఫీడ్ కాస్ట్ అనేవి ఎలా పడతాయి? లేకపోతే మెడిసిన్ కానీ, అంటే మొత్తం అది క్రాప్కి వచ్చేసరికి మనకు 35 డేస్కి ఏమాత్రం ఫీడ్ అనేది తింటది, లేకపోతే దానికి మెడిసిన్ ఖర్చు ఎలాగ అవుతుంది?
మేము ఇచ్చేది ఒక్కరోజు పిల్లప్పుడు ఫస్ట్ డే వాళ్ళు బెల్లం నీళ్ళు అనేది పెట్టుకోవాలి. ఆ ఫస్ట్ డే మాత్రం కంపల్సరీ బెల్లం నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు పెట్టేసుకుని వెంబటే మనం ఫస్ట్ డే నుంచి ఫీడ్ టేకింగ్ అనే బర్డ్ తింటానే ఉంటుంది. సపోజ్ ఒక 500 పిల్లలకైతే 200 కేజీలు దానా తింటుంది, అంటే 50 కేజీలు బస్తాలు 4 బస్తాలు దానా తింటుంది. సపోజ్ ఒక 1000 పిల్లలు అనుకోండి, 8 బస్తాలు అంటే 50 కేజీలు 400 కేజీలు దానా తింటుంది ఒక్కో పిట్ట. 1000 పిల్లలకి 400 కేజీలు, 500 పిల్లలకి 200 కేజీలు. ఒక్కో పిట్ట 1 మంత్కి 30 డేస్కి 400 గ్రామ్స్ ఫీడ్ టేకింగ్ ఉంటుంది ఒక్కో పిట్ట. పిల్ల రేటు కానీ దానా రేటు కానీ మొత్తం కలిపితే మనకి 35 రూపాయలు రైతుకు ఖర్చు వస్తుంది. 45 రూపాయలు తగ్గకుండా హోల్సేల్ ప్రైస్ అమ్ముకోగలిగితే 10 రూపాయలు మార్జిన్ ఉంటుంది. అది మీరు అట్లా కాకుండా డైరెక్ట్ మీరు కస్టమర్కి అమ్ముకోగలిగితే డైరెక్ట్ మీరు 30 రూపీస్ మార్జిన్ ఉంటుంది. అది 70-80 రూపీస్కి అమ్ముకోవచ్చు మనం డ్రెస్సింగ్ చేసి. లైవ్ అయితే 60-70 అమ్ముకోవచ్చు డైరెక్ట్ కస్టమర్కి అయితే. మనకి ఫీడ్ వచ్చేటప్పటికి మన కంపెనీ ఫీడ్ వాడుకోవాలి. గోద్రేజ్ కానీ స్నేహ కానీ ఇట్లా వెంకీస్ కానీ మన చాలా కంపెనీ బ్రాండెడ్ అయితే బ్రాండెడ్ ఫీడే వాడాలి మనం. ఆ ఫీడ్ వచ్చేటప్పటికి బ్రాయిలర్ ప్రీ స్టార్టర్ ఫీడే వాడాలి. స్టార్టర్ అంటారా, స్టార్టర్ 15 డేస్ తర్వాత నుంచి మన స్టార్టర్ ఫీడ్ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఖర్చు తక్కువ అని చెప్పి లోకల్ ఫీడ్ అనేది చాలామంది వాడుతున్నారు. ఇవే నూకలు కానీ అలాంటి వాడినప్పుడు ఏమన్నా డిసీజర్లు వచ్చే అవకాశం ఉందా?
అట్లాంటి ఫీడ్ పెట్టుకొని చేద్దాం అనుకున్న అసలు ఈ ఫీల్డ్లో అసలు రావద్దని ఫస్ట్ నేను చెప్తాను. కంపెనీ ఫీడ్ వైపు వెళ్ళి పెట్టుకుంటాను చేస్తానన్న వాళ్ళనే బాగుంటుంది. ఇది మీరు ఓన్గా సొంత ఫీడ్ తయారు చేసి పెట్టుకుందాం అన్నప్పుడు మనకి ఇన్ టైంలో గ్రోత్ రాదు, బర్డ్స్లో మొటాలిటీ ఉంటుంది, బర్డ్స్ అన్ని డ్యామేజ్ అయిపోతాయి. మన ఇన్ టైంలో అసలు మార్కెట్ మనం అమ్ముకునే టైంకి అసలు బర్డ్స్ అనేది కటింగ్ స్టేజ్కి రావు, వెయిట్లు రావు. ఈ మనకి అది కంపెనీ ఫీడ్ గోద్రేజ్ కానీ స్నేహ కానీ పెట్టుకుని ఇన్ టైంలో మనకి 28 డేస్కి కటింగ్కి వచ్చేస్తుంది. 170-180 గ్రామ్స్ రాగానే మనం డ్రెస్సింగ్ చేసి 170-180 గ్రామ్స్ రాగానే మనం మార్కెట్ సేల్ చేసుకోవచ్చు 1 మంత్కి. అది మనం డ్రెస్సింగ్ చేస్తే 110 100 గ్రామ్స్ వస్తుంది మీటర్.
వీటిలో పిల్లలప్పుడు బెల్లపు నీళ్లు పెడితే సరిపోద్ది అంటున్నారు. ఇంకా పెద్ద అయినాక వీటికి ఎటువంటి డిసీజర్లు రాకుండా మరి ఏ గ్రోత్ రావడానికి ఇంకేమైనా ఇవ్వాల్సి ఉంది?
కాయిల్ బర్డ్స్కి ఎటువంటి మెడిసిన్ అక్కర్లేదు కదా, ఒక ఫస్ట్ డే బెల్లం నీళ్ళు ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. బాగా కమర్షియల్ వేలో ఒక 3000 2000 బ్యాచెస్ వేసినప్పుడు వాళ్ళకే మనం ప్రిఫర్ చేస్తాం. అది కూడా మల్టీవిటమిన్ ఒక 7 డేస్ యాంటీబయాటిక్ అది వాడుకుంటే వాడుకోవచ్చు, లేకుంటే లేదు. మల్టీవిటమిన్ మాత్రం బాగా కమర్షియల్ చేసే వాళ్ళకి మల్టీవిటమిన్ మాత్రం ప్రిఫర్ చేస్తాము అంతే. ఇంకా మన 30 డేస్ క్రాప్లో ఇంక ఎటువంటి మెడిసిన్ అక్కర్లేదు వీటికి.
ఓకే అండి యశ్వంత్ రెడ్డి గారు, thank you.